హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించి అమౌంట్ ఈ రోజు నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామంలో రైతులకైతే ఈ అమౌంట్ జమ చేసినట్టు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఇవాళ మొత్తం 4,41,911 మంది రైతులకు ఖాతాలో డబ్బులు జమ చేశామని చెప్పారు. అంటే 9,48,333 ఎకరాలకు 563 కోట్లు జమ చేసినట్టు తెలియజేశారు. ఇక్కడ మెదక్ జిల్లా రామాయంపేట మండలం దామచేరు గ్రామంలో ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రైతు భరోసా డబ్బులు బ్యాంక్ ఖాతాలో పడడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంటే రామాయంపేట మండలంలోని ఒక గ్రామానికి అయితే పడ్డట్టు రావడం జరిగింది. గ్రామానికి చెందిన కొంతమంది రైతులు తమ అకౌంట్లో డబ్బులు పడడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞత తెలియజేశారు. అంటే ఈ విధంగా ఒక్క గ్రామానికి, అంటే ఒక్కొక్క మండలానికి ఒక గ్రామం చొప్పున ఈరోజు అయితే అమౌంట్ జమ చేసినట్టు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర అయితే తెలియజేశారు. సో అందరికైతే పడలేవన్నమాట. అంటే కొందరికి మాత్రమే జమ చేశారు. కానీ నిన్న సీఎం రేవంత్ రెడ్డి అందరికీ జమ చేస్తామని చెప్పారు. కానీ ఈ విధంగా జమ చేయడం వల్ల రైతులైతే చాలా నిరాశకైతే లోనైనట్టు సమాచారం.